ఫిబ్రవరిలో రికార్డు స్థాయిలో అక్రమ వలసదారుల సంఖ్య తగ్గినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అధికారం చేపట్టిన తొలి నెలలో సరిహద్దుల్లో తొంభై ఐదు శాతం అక్రమ వలసలు తగ్గాయని వెల్లడించారు. తాను అమలు చేసిన కఠిన ఇమిగ్రేషన్ నిబంధనల వల్లే ఈ విజయం సాధించినట్లు తెలిపారు. మరోవైపు ట్రంప్ ప్రకటన ప్రజలను తప్పుదోవ పట్టించేలా ఉందని పలు మీడియా సంస్థలు దుయ్యబట్టాయి.
అమెరికా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తొలి నెలలోనే అక్రమ వలసలు గణనీయంగా తగ్గాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. తాను చేపట్టిన చర్యల వల్లే దేశంలోకి అక్రమంగా చొరబడేవారు తగ్గినట్లు స్పష్టం చేశారు. అమెరికా మెక్సికో సరిహద్దుల్లో అక్రమ వలసలు భారీగా తగ్గినట్లు ట్రంప్ సోషల్ మీడియా వేదికగా తెలిపారు. కఠినమైన ఇమిగ్రేషన్ నిబంధనలు అమలు చేయడంతో ఫిబ్రవరిలో అక్రమ వలసదారుల సంఖ్య చరిత్రలోనే కనిష్ట స్థాయికి చేరిందన్నారు. ఆ నెలలో కేవలం ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఆరు మంది అక్రమ వలసదారులను మాత్రమే దేశ సరిహద్దు వద్ద అదుపులోకి తీసుకున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. జో బైడెన్ హయాంలో ప్రతి నెలా దేశంలోకి మూడు లక్షల మంది అక్రమంగా ప్రవేశించేవారని సీబీపీ విడుదల చేసిన గణాంకాలను ఊటంకిస్తూ తెలిపారు. అధికారం చేపట్టిన తొలి నెలలో దాదాపు తొంభై ఐదు శాతం అక్రమ వలసలు తగ్గినట్లు చెప్పారు. ఈ గణాంకాలు వెల్లడించిన ట్రంప్ అమెరికాపై అక్రమ వలసదారుల దండయాత్ర ముగిసిందన్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడి ప్రకటనను పలు వార్తా సంస్థలు తప్పుబట్టాయి. ట్రంప్ వెల్లడించిన గణాంకాలు సత్యదూరంగా ఉన్నాయని పేర్కొన్నాయి. అమెరికా కస్టమ్స్ బోర్డర్ ప్రొటెక్షన్ విడుదల చేసిన సమాచారాన్ని ఓ ప్రముఖ మీడియా సంస్థ వెల్లడించింది. అందులో బైడెన్ అధికారంలో ఉన్న చివరి వారంలో దాదాపు ఇరవై వేల ఎనభై ఆరు మంది అక్రమ వలసదారులను గుర్తించినట్లు వెల్లడించింది. ట్రంప్ అధికారంలోకి వచ్చిన మొదటి వారంలో ఏడు వేల రెండు వందల ఎనభై ఏడు మంది పట్టుబడ్డారని తెలిపింది. అమెరికా అధ్యక్షుడు తెలిపినట్లు అక్రమ వలసదారుల సంఖ్య తొంభై ఐదు శాతం తగ్గలేదని, కేవలం అరవై శాతం మాత్రమే తగ్గిందని పేర్కొంది.